మరో ప్రశ్న, EFT ట్యాపింగ్ అంటే ఏంటి? శరీరానికి కొన్ని కదలికల ద్వారా, కొన్ని మాట ఉచ్చారణల ద్వారా మన మెదడుకు చేరే, మన మెదడుకి ఒక సమాచారాన్ని ఇచ్చేటువంటి ఒక పద్ధతి, దాన్ని EFT ట్యాపింగ్ అంటారు. అయితే ఇది పనిచేస్తుందా? ఇదే కాదు, ప్రాసెస్ పెట్టుకుంటే ఏదైనా పనిచేస్తుంది. అంటే ఈ ప్రపంచంలో భూమి అనే గ్రహంలో ఏ వస్తువు కొత్తది తయారవ్వాలన్నా రెండు కలిసి పనిచేయాలి, అంతకంటే ఎక్కువ కలిసి పనిచేయాలి. దాంట్లో మొట్టమొదటిది కదలిక, రెండవది శబ్దం. ఈ రెండు కలిస్తే మీకు మూడవది క్రియేట్ అవుతుంది. అంటే మనం ఏది తయారు చేయాలన్నా కదలిక ఉండాలి, శబ్దము ఉండాలి. ఇంకా వేరే పదార్థాలు ఏదైనా కలిసినా మూడో పదార్థం తయారవుతుంది. అంటే మనం అనుకున్నది తయారవుతుంది. అంటే మనం ఏది సాధించాలన్నా రెండు కదలికలు చేయాలి, రెండు పద్ధతులు ఉపయోగించుకోవాలి, అంటే రెండు పదార్థాలు ఉపయోగించాలి. అందుకని EFT ట్యాపింగ్లో జరిగేది ఏంటంటే అది కదలిక చేస్తుంటారు, శబ్దం క్రియేట్ చేస్తుంటారు. అందువల్ల ఏదైతే జరుగుతుందో దాని ద్వారా మూడో ఆబ్జెక్ట్ తయారవుతుంది. ఆ తయారైంది ఏంటంటే వాళ్ళ ఎఫర్మేషను. ఆ ఎఫర్మేషన్ డైరెక్ట్గా మెదడుకు చేరుతుంది. దాని ద్వారా సబ్ కాన్షియస్ మైండ్ రిసీవ్ చేసుకొని వారికి కావాల్సింది ఇస్తుంది. EFT ట్యాపింగ్ ఇలాగే పనిచేస్తుంది.